Audio Jungle.
1971లో Telangana ప్రజా సమితి పేరిట 14 మంది పార్లమెంట్ సభ్యులుంటే మొత్తం రాష్ట్రంలో 11 మందిని ప్రజలు గెలిపించి తెలంగాణ కావాలని కోరితే ప్రజల అభిప్రాయాన్ని తుంగలో తొక్కి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ఆనాడు ఆ 11 మందిని కూడా కాంగ్రెస్లో కలుపుకున్నది ఇందిరాగాంధీ ప్రభుత్వం, అప్పటి పార్టీ. అదే రకంగా తెలంగాణలోని ఉద్యోగాలు తెలంగాణ వారికే రావాలి, ముల్కీ రూల్స్ అనేవి ఉన్నాయి కదా, అవి న్యాయబద్ధమైనవే, సమంజసమైనవే అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునిస్తే సుప్రీంకోర్టు తీర్పును కూడా తుంగలో తొక్కి రాజ్యాంగాన్నే మార్చింది కాంగ్రెస్ పార్టీ. 2004 నుంచి 14 వరకు 10 సంవత్సరాల పాటు, 10 సంవత్సరాల పాటు ఒకటి కాదు రెండు కాదు, ఇచ్చిన మాట తప్పి తెలంగాణ ప్రజలు నానా తిప్పలు పెట్టి వందల మంది పిల్లల మరణాలకు, వారి ఆత్మక్షోభకు కారణమైంది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు వచ్చి భట్టి గారు చెప్తున్నారు, నీకేం తెలుసు మా చరిత్ర, మా కాంగ్రెసే స్వాతంత్రం తెచ్చింది అంటున్నాడు. అయ్యా, కాంగ్రెస్ ఏ కాంగ్రెస్ అయితే స్వాతంత్రం తెచ్చిన పార్టీ ఉందో ఆ కాంగ్రెస్ వేరు, ఇప్పుడున్న కాంగ్రెస్ వేరు. అప్పుడున్న కాంగ్రెస్ రూపురేఖలు వేరు, ఇప్పుడున్న కాంగ్రెస్ రూపురేఖలు వేరు. అప్పుడున్న మహాత్మా గాంధీ వేరు, ఇప్పుడున్న డూప్లికేట్ గాంధీలు వేరు. చాలా తేడా ఉంది వాళ్ళకి వీళ్ళకి, నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. ఇవన్నీ ఆలోచించుకునే మహాత్మా గాంధీ గారు ఆనాడే చెప్పినారు. మహాత్మా గాంధీ స్వాతంత్రం రాగానే చెప్పినాడు, ఈ కాంగ్రెస్ పార్టీని రద్దు చేయండి, లేకపోతే దుర్మార్గుల చేతుల్లోకి పోతుంది, దేశాన్ని గబ్బు పట్టిస్తుందని ఆయన ఆనాడే అనుమానంతో చెప్పినాడు. కానీ పదవీ లాలసతో, అధికార వ్యామోహంతో పార్టీని కొనసాగించడమే కాదు, ఈరోజు 71 ఏళ్ల తర్వాత ఇంకా కూడా సిగ్గు లేకుండా మా తాతలు నేతులు దాగారు, మా మూతుల వాసన చూడండి అని ఈరోజు ఇంకా కూడా కొంతమంది తిరుగుతా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నాను. 71 ఏళ్ళైన తర్వాత ఈరోజు ఒక్క ముఖ్యమంత్రి వచ్చినాడు. వచ్చి ఎన్నికల్లో మీకు వాగ్దానం ఇవ్వలేదు. 71 ఏళ్లలో అటు కాంగ్రెసు ఇటు తెలుగుదేశం పట్టించుకోకపోయినా, ఎవరు అడగకపోయినా ఈరోజు ఒక దమ్మున్న నాయకుడు కాబట్టి మన నాయకుడు కేసీఆర్ గారు ఒక మాట చెప్పారు. ఎన్నికల్లో వాగ్దానం చేయలేదు, మేనిఫెస్టోలో కమిట్మెంట్ ఇవ్వలేదు, కానీ మా ఆడకూతుర్ల కష్టం చూసి చలించిపోయి మీరు రోడ్డు మీదకి బిందెలు కుండలు పట్టుకొని ఉండే పరిస్థితి రాకూడదు, మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిస్తాను, ఇవ్వకపోతే మళ్ళీ ఓట్లు కూడా అడగనని ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక నాయకుడు ఈ దేశంలో మన నాయకుడు కేసీఆర్ గారు తప్ప ఎవరైనా ఉన్నారా మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నాను. చెప్పుకుంటూ పోతే చాలా ఉంది, కానీ నేను మధిరలో మిమ్మల్ని ఒకటే అడుగుతాను. మనము హరితహారం కార్యక్రమం చేస్తా ఉన్నాం. హరితహారంలో మీకు నేను ముళ్ళ చెట్టునిచ్చి దాని నుంచి పండ్లు కావాలనుకున్నాను అనుకోండి, పళ్ళు కావాలి, పళ్ళు రావాలి అని కోరుకున్నాను అనుకోండి, వస్తాయా? ముళ్ళ చెట్టు పెట్టి పండ్లు కోరుకుంటే పండ్లు వస్తాయా?
గాడిదలకు గడ్డేసి ఆవులకు పాలు పిండితే పాలు వస్తాయా? మరి మీరు ఓట్లు కాంగ్రెస్ కేసి పని టీఆర్ఎస్ చేయమంటే ఎట్ట చేయాలా? కొండబాల కోటేశ్వరరావు గారేమో మాకు గ్రామానికి 30 లక్షలు ఇవ్వండి, పట్టణానికి ఇన్ని ఇవ్వండి అన్నారు. ఇద్దాం, తప్పకుండా ఇద్దాం, అది మా బాధ్యత, ప్రభుత్వంగా మా బాధ్యత. కానీ మరి మీరు కూడా మాకు మీ వంతుగా మీ ఆశీర్వాదం, మీ ప్రోత్సాహం, పరీక్షలు వచ్చినప్పుడు మళ్ళీ మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు అభ్యర్థి ఎవరన్న దాంతో నిమిత్తం లేకుండా కేసీఆర్ గారే మా నినాదం, కేసీఆర్ గారే మా ఎన్నికల నినాదం, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడమే ఏకైక లక్ష్యంగా మరి మీ దగ్గరికి వచ్చినప్పుడు మధిరలో మళ్ళీ ఈసారి గులాబీ జెండా ఎగరవేస్తామని అనుకునే వాళ్ళందరూ ఒకసారి చెయ్యి లాబట్టండి. చెయ్యి అంటే చెయ్యి కాదు, పిడికిలు, రెండు రెండు పిడికిళ్ళు లేవాలి ఒకసారి, రెండు పిడికిళ్ళు. Thank you. నేను వచ్చిన పని అయిపోయింది. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు.
కార్యక్రమానికి వచ్చిన గౌరవ పెద్దలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.